Mistakes ఉన్నాయి అని.
అవునవును.
ఇప్పుడు మాకేంటి వన్ మార్క్ హాఫ్ మార్క్లో కూడా పోతుంది కదా, డిఎస్సి కాంపిటీషన్ ఎక్కువ ఉంది. సో మరి మా లైఫ్స్ ఏమవుతాయి? మళ్ళీ ఇవి తప్పులను should be done before normalization.
అదే అదే అది అది డిసైడ్ చేసుకొని
I don't know why this time D S C is with so many controversies.
Seven years gap తర్వాత వచ్చింది కాబట్టి అందరూ దీని మీద కాస్త ఆశలు పెట్టుకున్న వాళ్ళు number of people.
Hi my dear D S C aspirants, విన్నారు కదండి, ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రశ్నార్థకంగానే మిగిలింది ఈ డిఎస్సి ఎగ్జామ్లో. అసలైతే నిజంగా చూస్తే ఈ డిఎస్సి ఒక పెద్ద కాంట్రవర్షియల్ ఇష్యూ అయిపోయింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అదేంటి, నార్మలైజేషన్ ఎప్పుడవుతుంది? అసలు అభ్యర్థులు ఎంతోమంది ఫైనల్ కీలో వచ్చినటువంటి తప్పుల గురించి వాళ్ళు ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశారు, కొంతమంది చేస్తున్నారు. వీటన్నిటికీ సొల్యూషన్ ఉందా? అసలు డిఎస్సి రిజల్ట్ అనుకున్నప్పుడు వస్తుందా? కోర్టు కేసులు పడ్డాయి, వాటి వల్ల రిజల్ట్ ఏమైనా దూ లేట్ అవుతుందా? అసలు ఈ డిఎస్సిని క్యాన్సిల్ చేస్తారా? ఇలాంటివి చాలా చాలా మైండ్ బాగ్లింగ్ క్వశ్చన్స్ ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానాలు మీకు ఈ అర్ధరాత్రి అసలైన వీడియో అనే దాంట్లో సమాధానాలు వస్తాయి. ఇవన్నీ చూశాక విన్నాక నేను అర్ధరాత్రి అయినా ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేయాలని ఇప్పుడు ఈ వీడియో మీ గురించి చేస్తున్నాను. My dear friends, subscribe చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్కై, మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్కై నాకు వచ్చినటువంటి సోర్సెస్ ద్వారా కూడా మీకు అది వినిపిస్తాను. అభ్యర్థనలను స్వీకరిస్తున్నారా, నార్మలైజేషన్ ఎప్పుడవుతుంది అని చెప్పేసి. సో వీడియో చివరి వరకు చూడండి, ఒక లైక్ ఇచ్చుకోండి. Come on, let us get into the video. Friends, A P D S C twenty twenty five అనేది ఒక యునీక్ డిఎస్సి అని మనందరికీ తెలుస్తుంది. దాని ప్రత్యేకతలు దానికి చక్కగా ఉన్నాయని మనం చెప్పచ్చు. ఎందుకంటే మొదటిసారిగా for the first time S C subcaste వర్గీకరణ అనేది జరిగింది. గ్రూపులు వన్, టూ, త్రీ అనే మూడు గ్రూపుల్లోకి వర్గీకరించిన తరువాత డిఎస్సిని ప్రారంభించారు. అది చేసిన తర్వాతనే డిఎస్సి యాడ్ ఇచ్చారు. దాని గురించి మీకు కొంతవరకు తెలుసు, డిఎస్సి ఎందుకు లేట్ అయింది ప్రకటన ఇచ్చిన తర్వాత అని కూడాను. సో తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా ఘనత ఈ మెగా డిఎస్సికే చెందుతుంది. ఈడబ్ల్యూఎస్ అనేది ఇంతవరకు చేయలేదు డిఎస్సిలో, బట్ అది ఈ సంవత్సరంలో అమలు చేశారు. అలాగే first time normalization D S C direct రిక్రూట్మెంట్లో వచ్చింది. టెట్కు ఉంది, కానీ డిఎస్సి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఇంత మెగా డిఎస్సిలో ఫస్ట్ టైం నార్మలైజేషన్ వచ్చింది. అలాగే కాకుండా మనకు నాకు అనిపిస్తుంది ఇవన్నిటితో పాటు ఫైనల్కి విడుదలకు కూడా అంతులేని ఆలస్యం జరిగిన ఘనత కూడా ఈ డిఎస్సిలోనే. అలాగే లేట్ అవడమే కాకుండా ఫైనల్కి ఎంతో ఎదురు చూడగా రిలీజ్ అయింది. ఆ తర్వాత ఫైనల్ కీలో లెక్కలేనన్ని తప్పులు దొరలడం కూడా ఆ ఘనత కూడా ఈ డిఎస్కే అని మాత్రం చెప్పొచ్చు. ఇది this is absolutely my analysis my dear D S C aspirants. ఇవి ఏంటి, ఇంతకుముందు విన్నట్టుగా ఎలా జరిగాయి, ఇవన్నిటికీ అసలు నిజంగా నార్మలైజేషన్ ఉంటుందా, నార్మలైజేషన్ మీద కేసులు వేశారు కాబట్టి అది జరుగుతుందా, ఏమైనా పోస్టులు ఇస్తారా లేదా అని ఇవన్నిటి ప్రశ్నలకు మీకు పూర్తి సమాధానము ఈ వీడియోలో చివరి వరకు చూస్తే తప్పకుండా దొరుకుతుంది my dear friends. కమాన్ చూద్దాం. ఈ ప్రశ్నలు ఎందుకు తప్పులు వచ్చాయి ప్రశ్నల్లో, అసలు తప్పులు ఎక్కడ జరిగాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు కూలంకషంగా విశ్లేషిద్దాం. ఈ ఫైనల్కి రిలీజ్ అవ్వడం ఏంటి, కానీ మనం చాలా వెయిట్ చేసాం దానికి, కానీ చాలా ఎర్రర్స్ వచ్చాయని అభ్యర్థులు మన ఆస్పిరెంట్స్ అందరూ కూడా కంప్లైంట్ చేస్తుంది ఏంటి అంటే వాళ్ళ అభ్యర్థనలు కొన్ని మిస్టేక్స్ వచ్చాయి ఎస్జిటి పేపర్లో డిఫరెంట్ డేట్స్లో జరిగిన వాటిల్లో, అలాగే ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ పేపర్స్లోను, అలాగే పీజీటీ పేపర్స్లో కొన్ని మిస్టేక్స్ వచ్చాయి. దానికి జెన్యున్ రీజన్స్ గురించి చెప్తూనే ఉన్నాము. డిఎస్సి అభ్యర్థులకు టెక్స్ట్ బుక్స్ను, అకాడమీ బుక్స్ను మాత్రమే ప్రామాణికంగా తీసుకోండి, వాళ్ళు కూడా అవే పెట్టి అభ్యర్థనలు తెలుపుతున్నారు. ఫైనల్ కీలో ఇనీషియల్ కీలో కరెక్ట్గా ఇచ్చిన ఫైనల్ కీలో తప్పుగా ఇచ్చారని. అది ఏంటో మనం ఇక్కడ ఇప్పుడు విశ్లేషిద్దాం. ఒక క్వశ్చన్ తీసుకొని తప్పు అని ఎందుకు అనుకుంటున్నారు, ఇంతవరకు ఎవరు దానికి కరెక్ట్ విశ్లేషణ ఇవ్వలేదు. But I would like to tell you what exactly the mistake, అది ఎందుకు జరిగింది అనేది అనాలిసిస్ ఇప్పుడు మేము ముందుకు తీసుకొస్తున్నాను, చూడండి. మిస్టేక్స్ ఫైనల్ కీలో చాలా వచ్చాయని అభ్యంతరాలు తెలిపారు కదా, ఇక్కడ మీకు ఒక ఉదాహరణకు చెప్తున్నాను. ఎస్జిటి వాళ్ళకు జరిగిన ఒక క్వశ్చన్, ఇది చాలా దుమారం రేపినటువంటి క్వశ్చన్, ఏంటో మనం చూద్దాం. ఇక్కడ when a bar magnet is placed on iron filings then the iron filings get attracted, అంతవరకే ఉంది. Two ends of a bar magnet, first option, more towards the center of a bar magnet, అలాగే around the bar magnet and all areas of a bar magnet, fourth option. అయితే ఇది మనకు ఇలా ఈ క్వశ్చన్లో, అలాగే తెలుగులో తీసుకున్నా కూడా అండి, ఒక దండాయస్కాంతంను ఇనుపరజంలో ఉంచినప్పుడు ఆ ఇనుపరజను ఇక్కడికి ఆకర్షించబడతాయి అన్నారు. ఇక్కడికి ఆకర్షించబడతాయి. దండాయస్కాంతం యొక్క రెండు చివరల, ఎక్కువగా దండాయస్కాంతం యొక్క మధ్య భాగానికి, దండాయస్కాంతం చుట్టూ, అండ్ లాస్ట్ ఫోర్త్ ఆప్షన్ ఏంటంటే దండాయస్కాంతం యొక్క అన్ని ప్రాంతాలకు సమాంతరంగా ఆర్ సమానంగా అని ఇచ్చారు. అయితే ఇది మనకు ఇనీషియల్ కీలో ఆన్సర్ ఏంటంటే వన్ అని ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఇనీషియల్ కీలో వన్. వన్ అంటే ఏంటి? Two ends of a bar magnet. అదే ఫైనల్ కీలో ఆన్సర్ ఏమని ఇచ్చారంటే త్రీ అని ఇచ్చారు. అంటే ఏంటి? అరౌండ్ the bar magnet, దండాయస్కాంతం చుట్టూ కూడా. ఇక్కడ ఎందుకు వచ్చింది ఇది అంటే సింపుల్ మిస్టేక్, ఇక్కడ గ్యాప్ రావడం వల్ల. కొంతమంది అభ్యర్థులు ఇనీషియల్కి ఇలా ఇచ్చినప్పుడు దండాయస్కాంతము చుట్టూ కూడా వస్తుంది కదా అది అనేది వాళ్ళు అబ్జెక్ట్ చేశారు. కాబట్టి దానిలో ఫైనల్ కీలో ఏంటంటే three is the correct answer అని ఇచ్చారు. కానీ ఇక్కడ మిస్టేక్ వాళ్ళు గమనించింది ఏంటంటే డిఎస్సి గ్రూప్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ ఎక్కడైతే ఎవరైతే చేశారో, ఇక్కడ ఇది యాక్చువల్లీ నెట్లో వచ్చిన క్వశ్చన్ కూడాను. When a bar magnet is placed on iron filings, then the iron filings get attracted more. ఇక్కడ మోర్ అనేది రావాలి క్వశ్చన్లో. మోర్ అనేది వచ్చినప్పుడు ఏమవుతుందంటే first answer is correct. Two ends of a bar magnet. Bar magnet రెండు ఎండ్స్లో ఎక్కువగా ఆకర్షించబడుతుంది నార్త్ సౌత్ పోల్స్. ఇక్కడ మోర్ అనేది వాళ్ళు పెట్టలేదు. అలాగే తెలుగులో కూడా ఇచ్చినప్పుడు ఏంటంటే ఒక దండాయస్కాంతం ఇనుప రజంలో ఉంచినప్పుడు ఇనుప రజను ఎక్కువగా ఇక్కడికి ఆకర్షించబడతాయి, ఎక్కువగా అనిస్తే అప్పుడు one is the correct answer, అంటే చివర్లకు వస్తుంది. ఆ ఎక్కువగా ఇవ్వకపోవడం వల్ల అది చుట్టూ కూడా దండాయస్కాంతం చుట్టూ కూడా వస్తాయి మనకు లైన్లు వస్తాయి, మ్యాగ్నెటిక్ లైన్స్. సో ఆ చుట్టూ కూడా కరెక్ట్ అవుతుంది. వాళ్ళు మిస్టేక్ చేసింది ఎక్కడ అంటే ఫైనల్కి వచ్చినప్పుడు ఫస్ట్ ఆన్సర్ కరెక్ట్ ఇచ్చారు, ఫస్ట్ థర్డ్ రెండు కూడా కరెక్ట్ అని ఇవ్వాల్సింది వాళ్ళు. సో దీంతో అభ్యర్థులకు ఏంటంటే ఒక హాఫ్ మార్క్ లూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళ కన్సర్న్ కూడా కరెక్టే, ఇక్కడ హాఫ్ మార్కును ఎందుకు పోగొట్టుకోవాలి అంటే ఇది మిస్టేక్ అనమాట. అక్కడ ఏపీడిఎస్సి వాళ్ళ తరఫు నుంచి జరిగింది ఏంటంటే టూ ఆప్షన్స్కు మార్క్స్ ఇస్తేస్తే గొడవ అయిపోతుంది, ఎందుకంటే ఇది కాంట్రవర్షియల్ క్వశ్చన్. వాళ్ళు టైప్ చేసినప్పుడు ఇక్కడ మోర్ అని కనుక ఇచ్చుంటే అట్రాక్టెడ్ మోర్ టువర్డ్స్ అన్నప్పుడు మోర్ అనేది ఎక్కువగా అనేది ఒకటి ఇవ్వకపోవడం వల్ల ఇది కాంట్రవర్సీ వచ్చింది. ఒకవేళ ఎక్కువగా అని ఇస్తే మాత్రము కరెక్ట్ ఆప్షన్ వన్నే, అప్పుడు త్రీ కరెక్ట్ కాదు. So my dear friends, questions అనేవి మీరు అందరూ అనుకుంటారు ఎంసీక్యూ క్వశ్చన్స్ అంటే చాలా ఈజీ అని. పేపర్ సెట్టర్స్కే కానివ్వండి, ఆన్సర్ చేసే వాళ్ళకే కానివ్వండి, ఇలాంటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ చాలా కష్టము. అక్కడ లాజికల్ థింకింగ్ అనేది పెట్టాలి క్వశ్చన్ పేపర్ సెట్ చేస్తున్నప్పుడు కూడా, అలాగే లాజిక్ అనేది పెట్టాలి మనం ఆన్సర్ చేస్తున్నప్పుడు కూడా. అక్కడ చిన్నది ఎక్కువగా అనేది ఉంది కాబట్టి వాళ్ళు అది కరెక్ట్ అని అనుకున్నారు. ఫస్ట్ ఇనిషియల్ కీలో కరెక్ట్ ఇచ్చారు ఆన్సర్, కానీ అక్కడ ఎక్కువగా అనేది లేదు. సి ఫైలింగ్స్ గెట్ అట్రాక్టెడ్ అని ఇచ్చారు, get attracted more at which place అనేది మోర్ అనేది కనుక ఉంటే అది వన్ ఆన్సర్ అయ్యేది. ఫ్రెండ్స్, ఈ మిస్టేక్స్ ఒక్క ఎస్జిటిలోనే కాదండి, ఈ మిస్టేక్స్ మనకి పీఈటీ ఎగ్జామ్లో కూడా వచ్చాయి. చాలా పన్నెండు క్వశ్చన్స్ తప్పులు వచ్చాయి పీఈటీలో అని చెప్పారు. కొన్ని పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్కి సంబంధించినటువంటి క్వశ్చన్సే కానివ్వండి, చాలా క్వశ్చన్స్. అలాగే లాంగ్వేజ్ తెలుగులో కూడా ఎస్ఏ వాళ్ళకు కూడా ఇలాంటి మిస్టేక్స్ వచ్చాయి. ప్రిన్సిపల్ టెస్ట్లో కూడాను ఇలాంటి మిస్టేక్స్ చాలా దొర్లాయి ప్రిన్సిపల్ దాంట్లో. ఇవన్నీ మీరు చూసే ఉంటారు. మరి ఇంతమందిలో ఎన్ని మిస్టేక్స్ దొరికితే, ఈ మిస్టేక్స్ వల్ల ఏంటంటే అండి, మనకు కొన్ని ఎస్జిటిలో ఒక ప్రతి షిఫ్ట్లో కూడాను కొన్ని మిస్టేక్స్ అయితే కరెక్ట్ చేశారు, దాంతోని హాఫ్ మార్క్, అలాగే ఫైనల్ కీలో వచ్చినటువంటిది one mark, one and half mark వరకు కలవచ్చు వాళ్ళకి ఆ కీలో పెట్టినటువంటి సవరణల ప్రకారం. కానీ ఫైనల్ కీలో కూడా తప్పులు ఇవ్వడం వల్ల మళ్ళీ వాళ్ళు అభ్యర్థులు అభ్యర్థనలను ఇచ్చారు.
అలాగే మరి దాన్ని పట్టించుకుంటారా లేదా? ఇక్కడ ఏంటంటే my dear friends, నేను మీకు ఒకటే చెప్తున్నాను. మీరు ఒక యూట్యూబర్స్కి చెప్పి కానీ, ఒక ప్రెస్ వాళ్ళకి చెప్పి కానీ, ఒక యూనియన్ లీడర్స్కి చెప్పి కావాలి చెప్పడం వల్ల కానీ మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వవు. మీ ప్రాబ్లమ్స్ ఎప్పటికి కూడా సాల్వ్ అవ్వాలి. వీళ్ళు చేస్తే ఏదో ఒక స్ట్రైక్ చేయడం వల్ల, కేసులు వేసినంత మాత్రాన మీకు జవాబులు వస్తాయి, మీకు జాబులు వస్తాయని మాత్రం ఎప్పుడు అనుకోకండి. My sincere advice to all of you my dear dear aspirants, ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఏదైనా ఉంటే మీకు ఏదైనా ఉంటే డైరెక్ట్గా వాళ్లకు కన్వే చేయడం అనేది మాత్రమే ఉత్తమమైన పని. ఇప్పుడు యూట్యూబర్స్ ఎంతోమంది వాళ్ళు గవర్నమెంట్ సర్వెంట్స్ అవ్వరు. రేపు మీకు జాబ్ వస్తే మీరు గవర్నమెంట్ సర్వెంట్ అవుతారు. వాళ్ళు ఎంత మీకు ఇచ్చేసినా కూడాను, ఫోర్స్ చేసినా కూడాను, ఇలా చేయండి అని చెప్పేసి మిమ్మల్ని మోటివేట్ చేసినా కూడా మీరు దానికి ప్రలోభాలకి లోన్ అవ్వకుండా చక్కగా మీరు వెళ్ళండి, విజయవాడకు వెళ్ళండి, మన ఎడ్యుకేషన్ భవన్కి వెళ్ళండి, అక్కడ మీరు సబ్మిట్ చేయండి. ఇలా నేను కొంతమందికి పర్సనల్గా కూడా చెప్పడం వల్ల వాళ్ళు ఆల్రెడీ సబ్మిట్ చేశారు. మరి ఇలాంటివి కన్వీనర్ దృష్టికి కూడా పోయాయి. వాళ్ళు convener convener is not against to any person అండి, ఎనీ డిఎస్సి ఆస్పిరెంట్. మీరు ఇలా ఖచ్చితంగా ఉంది అని చెప్తే మేము మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము ఆయనకు చెప్తున్నాము. నేను కూడా డైరెక్ట్గా పర్సన్ కన్సర్న్డ్ నుంచి టెలిఫోనిక్ మెసేజ్లో మాట్లాడాను. వాళ్ళు కూడా ఏం చెప్పారో మనం ఇప్పుడు డైరెక్ట్గా విందాము. అంటే ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి ఈ ఫైనల్కి తప్పులను సవరిస్తారా, అభ్యర్థుల అభ్యర్థనలను పట్టించుకుంటారా? ఇవి ఏమైనా పట్టించుకున్నా సవరించినా కూడాను ఎప్పుడు నార్మలైజేషన్కు ముందు మాత్రమే జరగాలి. కానీ ఇప్పుడు కొంతమంది నార్మలైజేషన్ గురించి కోర్టు కేసులు వేశారు, ఈ జాబులు వస్తాయా రావా అని చెప్పి చాలామంది కంగారు పడుతున్నారండి. My dear friends, ఎలాంటి కేసులు వచ్చినా అక్కడ లోకేష్ గారు కానివ్వండి, చంద్ర ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు గారు కానివ్వండి, కేసులకు భయపడే వాళ్ళు కాదండి. కేసులను కొట్టేసి వాళ్ళు మొదటి సంతకం చేసినట్టుగాను మీకు ఆగస్ట్ ఎండింగ్ లోపల తప్పకుండా రిజల్ట్ వస్తుంది, పోస్టింగ్స్ కూడా జరుగుతాయి. మీరు ఎవరి అవాస్తవాలను చెప్పినటువంటి అవాస్తవాలను నమ్మకండి, కేసులు వేయాలని అనుకోకండి. మీరు చక్కగా వెళ్ళి వాళ్ళకు తెలపండి. అది జెన్యున్ అయితే ఇప్పుడు నేను కూడా మీకు ఒక క్వశ్చన్ క్లియర్గా చూపించాను, అక్కడ ఎక్కడ మిస్టేక్ జరిగిందని. మేము కూడా ఛానల్ తరఫు నుంచి చెప్తున్నాం వాళ్ళకి, ఇలాంటి చోట ఎందుకు డిఎస్సి తప్పులు చేస్తుంది, మనకి ఇక్కడ తప్పులు ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కూడా నేను విశదీకరించాను. అందులో ఒక పెద్ద సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్కి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఈ లెవెల్లో ఎలా ఉంది, టెక్స్ట్ బుక్లో ఎలా ఉంది, అకాడమిక్ బుక్లో ఎలా ఉంది, ఏ లెవెల్లో క్వశ్చన్ ఇవ్వాలి అనేది తెలియడం లేదు. అది కూడా యాంబిగిటీ అనేది వస్తుంది. ఎంసీక్యూస్లో యాంబిగిటీ ఉంటే చాలా కష్టము. ఆప్షన్స్ ఒకటే కరెక్ట్గా ఉండాలి, నాలుగింట్లో మల్టిపుల్ ఆప్షన్స్ కరెక్ట్గా ఉండడం వల్ల కానీ మనకి కొంచెము యాంబిగిటీ అంటే ఏంటంటే మీకు కన్ఫ్యూజన్ వస్తుంది అందులో, అలాంటివి కానీ ఇవ్వకూడదు. So M C Qs are not easy as like that of open end questions. వాటిలాగా ఇవి ఉండవు. వీటిలో చాలా లాజికల్ అనేది లాజికల్ థింకింగ్ అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో my dear friends, ఆవేశానికి లోనవ్వకండి, కేసులు అవి అని తలంచకండి. తప్పకుండా మీ అభ్యర్థనలు కే కన్వీనర్ గారికి తెలిసేలా మీరు ఆఫీస్కి వెళ్ళి రిటర్న్లో పెట్టి అన్నీ కూడా సబ్మిట్ చేయండి. అప్పుడు మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది, మీ అభ్యర్థనలకు ఒక అర్థం అనేది ఉంటుంది, అలాగే సమాధానం కూడా దొరుకుతుంది, న్యాయం కూడా జరుగుతుంది. ఈ విషయంలో నేను వాళ్ళతోని డైరెక్ట్గా మాట్లాడినటువంటిది మీరు కూడా ఇప్పుడు వినండి, వాళ్ళు ఏమన్నారో మనము చూద్దాం.
అవునవును.
ఆ మిస్టేక్స్ ప్లస్ వాళ్ళు ప్రూఫ్తో పాటు చూపిస్తున్నారు మనకి టెక్స్ట్ బుక్ ఉన్న ఇది.
అవును.
నేను కూడా ఏంటంటే పిల్లలందరికీ కూడా ముందు నుంచి follow the text book and academy books as ప్రమాణికాలు అని ముందు నుంచి చెప్తున్నాము.
అవును.
మరి మీరు చెప్పినట్టుగానే మేము ఫాలో అయ్యాం మేడం, అందులో కూడా కరెక్షన్ ఇలా తప్పుండి plus final keys final key అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు మాకేంటి వన్ మార్క్ హాఫ్ మార్క్లో కూడా పోతుంది కదా, డిఎస్సి కాంపిటీషన్ ఎక్కువ ఉంది, సో మరి మా లైఫ్స్ ఏమవుతాయి అని అడుగుతున్నారు వాళ్ళు.
ఆ! ఆ!
<laughs> దానికి మరి ఇప్పుడు మళ్ళీ ఇవి తప్పులను కూడా సరిచేసే అవకాశం ఏమైనా ఉందా సార్?
ఆ! వాళ్ళను వాళ్ళు కన్వీనర్ గారి నోటీస్‌కైతే తీసుకెళ్లారు.
ప్లీజ్.
క్యాండిడేట్స్, మీడియా, అలాగే మా హెల్ప్ డెస్క్ వాళ్ళు కూడా.
ఓకే,
సో, దాని మీద ఏం నిర్ణయం తీసుకొని నెక్స్ట్ ఏం చేస్తున్నారనేది ఇంకా తెలియరాలేదు.
అదే అంటే వాళ్ళు మనకు మళ్ళీ పెట్టకపోయినా కూడా ఆ మార్క్స్ ఏమైతే యాడ్ అవుతాయో ఇండిపెండెంట్గా వాళ్ళకి ఐడీస్కి పంపించేసి ఇంత యాడ్ అయిందని, ఎందుకంటే బిఫోర్ నార్మలైజేషన్, మళ్ళీ నార్మలైజేషన్ చేస్తే అక్కడ మళ్ళీ ఇది అవుతుంది.
అవునవును. అవునవును.
So it should be done before normalization.
అదే. అది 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 డిసైడ్ చేసుకొని నార్మలైజేషన్ చేస్తారు. ఏం డిసైడ్ చేశారనేది తెలియడానికి టైం పడుతుంది. మేబీ ఈ రోజో లేకపోతే రేపో టైం పడుతుంది.
Okay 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 అదే అది చాలా అసలు I don't know why this time D S C is with so many controversies <laughs> from the beginning to the end.
హుహుహు. అదే కదా! Yes. Yes ma'am.
And of course number of పోస్టులు ఎక్కువ ఉన్నాయి, it has its unique features.
తర్వాత అంటే ఆహ్, ఒక సెవెన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత వచ్చింది కాబట్టి అందరూ దీని మీద కాస్త ఆశలు పెట్టుకున్న వాళ్ళు నంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు.
ఆశలు కానీ ఇట్లా మనకు మిస్టేక్స్ అనేది రాకూడదండి. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు
రాకూడదు మరి అదే ఎక్స్‌పర్ట్ టీమ్ దగ్గర ఎక్కడ పొరపాట్లు ఏం జరిగాయి అనేటువంటిది అది.
లేదండి, నేనేం చేస్తా అంటే మాకు సిబిఎస్ఈలో కూడాను ఈ పేపర్ సెట్టర్స్ ప్రొఫెసర్స్ అలాంటి వాళ్ళకి ఇస్తారు.
హ్మ్.
వాళ్ళు ఏంటి, they may be expert in subject but not at that level and that text book and that academy book.
అవును. yes.
So దాంతో వాళ్ళకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయేమో అని నాకు అనిపిస్తుంది.
yes. Yes.
ఎక్స్పర్ట్ వేలో చూస్తారు కానీ ఆ బుక్లో ఏమి ఇచ్చారు అనేది వాళ్ళు చూస్తున్నారా అని I'm doubting.
అదే అది అక్కడ ఏం జరుగుతుందనేది మనకు కూడా తెలియదు.
ఓకే,
అది ఎక్స్‌పర్ట్ టీమ్ సెపరేట్‌గా అది సెపరేట్ వింగ్‌లో ఉంటారు వాళ్ళు.
అదే అదే మొన్న కూడా అన్నారు మీరు. మరి ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వాళ్ళు చూసుకుంటే బాగుంటుందేమో, ఎందుకంటే once it is in the hands of students aspirants, అది మళ్ళీ ఇలాంటి కాంట్రవర్సీస్కి దారితీస్తుంది.
ఆ! సో ఆ! అవునవును.
వీళ్ళు ఎంత కష్టపడి చేసిన రిక్రూట్మెంట్ కూడా ఫేమ్ పోతుంది అది.
యెస్ మ్యామ్. అవును. అవును మ్యామ్.
సో అలాంటి చిన్న చిన్నవి తీసుకుంటే బాగుంటుంది. వాళ్ళు మరీ ప్రూఫ్స్తో పాటు ఇప్పుడు నేను చూశాను చాలా సైన్స్ కానీ లాంగ్వేజ్ కానీ తెలుగు కానీ ఏదైనా కూడాను చాలా ఉన్నాయి.
అవునవును.
మరి రెండింటిని ఇప్పుడు కొన్ని ఇచ్చారు వాళ్ళు ఆల్రెడీ కరెక్షన్స్కి ఒక క్వశ్చన్స్ ఎస్జిటికి మొత్తమును చూశాను, day wise one and half mark one mark కలిసింది.
అవును madam.
అలాగే ఇవి కూడా చేసేస్తే అయిపోయేది.
ఏం జరుగుతుంది చూద్దాం.
అవుతుందండి. అయితే మొత్తం ప్రాసెస్ ఎప్పటి వరకు సార్? ఏదో పేపర్లో చూసాను నేను,
Yes yes August month August month ending లోకి అవుతుంది.
ఎప్పటి వరకు? ఆగస్ట్ మంత్ ఎండింగ్లో పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తారా?
అవును madam.
Okay, right sir, thank you so much.
Okay, bye.
So అదండి my dear friends, మీరు డైరెక్ట్గా కూడా మెసేజ్ విన్నారు. మీరు ఇచ్చిన అభ్యర్థనలను కన్సిడర్ చేస్తారా? అవి కన్సిడర్ చేసిన తర్వాతనే నార్మలైజేషన్ అనేది జరుగుతుందండి. అది కూడా మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ముందు నార్మలైజేషన్ ముందు ఇవి తప్పకుండా జరగాలి. నార్మలైజేషన్ ముందు మీరు కేసులు ఎలాంటివి వేసినా కూడా వాటిని వాళ్ళు పట్టించుకోరు, శుభ్రంగా నార్మలైజేషన్ కూడా చేస్తారు. నార్మలైజేషన్ తర్వాత మాత్రమే మెరిట్ లిస్ట్ అనేది విడుదలవుతుంది. సో వీటంతటి కూడా ఇంకొక మినిమం వన్ వీక్ మాత్రం టైం పడుతుందండి మెరిట్ లిస్ట్ రిలీజ్ అవ్వడానికి. మనకు తెలుసు మెరిట్ లిస్ట్ ఏంటో. మెరిట్ లిస్ట్ వస్తే కానీ మనము ఎంత కట్ ఆఫ్ మార్క్ అనేది చెప్పొచ్చండి. అది కూడా అంత ఈజీ కాదు కట్ ఆఫ్ది. దీని గురించి నేను మరొక డైరెక్ట్ వీడియో మీకు చేస్తాను, ఎక్కడైతే జెన్యున్గా మీరు నమ్మచ్చు కట్ ఆఫ్ మార్కులను అనేది. ఒకరు అది కరెక్ట్గా కాన్సెప్ట్ వైజ్ మీకు ఇంతవరకు ఎవరు చెప్పలేదు, అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. So my dear friends, I wish you all the best. ఎవ్వరు కూడా టెన్షన్స్ పడకండి. మనకు job is always secondary in our life, not the primary one. First is life, then is the job. So be optimistic, hope పెట్టుకోండి, తప్పులేదు. మంచి మార్కులు ఇప్పుడు ఎందుకంటే ఈ హాఫ్ మార్కు ఇది కూడా ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ముఖ్యంగా నైంటీస్ ఎయిటీస్ వచ్చిన వాళ్ళకి అంత బాధ లేదండి. ఎక్కడైతే మనకు seventy seventy five plus and seventy one seventy two అలా వచ్చిన వాళ్ళకు, మధ్యస్థంగా ఉన్న వాళ్ళకు ఈ one mark, one and half mark, two mark నార్మలైజేషన్లో కలిసేటువంటి మార్క్స్ కలవచ్చండి. టూ త్రీ ఫోర్ ఫైవ్ కూడా కలవచ్చు నార్మలైజేషన్లో మార్క్స్. సో ఇవి అని వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. బార్డర్లో ఉన్న వాళ్ళకు ఆ ఒక్క మార్క్ వస్తే వాళ్ళు అటువైపు వెళ్ళి వాళ్ళకి జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే చాలామంది టెన్షన్స్ పడుతున్నారు. అది కూడా నేను కన్సర్న్ పర్సన్స్కి చెప్పడం జరిగింది. సో బీ హోప్ఫుల్, మీవి కూడా కన్సిడర్ చేస్తారు. మీకు అక్కడ అయ్యే వాళ్ళకు కరెక్ట్గా ఆన్సర్ చేసిన వాళ్ళకి మాత్రం మార్క్స్ యాడ్ అవుతుంటాయి. So my dear friends, I wish all the best. చూస్తూనే ఉండండి. మంచి కంటెంట్కై మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.